హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు idli hotel స్టైల్ ఎట్లా చేసుకుందాం, మెత్తగా దూదిలాగా ఉంటాయి. ఫస్ట్ ఒక 5 మినిట్స్ ముందు దొడ్డటుకులు నానబెట్టి పక్కన పెట్టుకోండి. మినపప్పు మార్నింగ్ నానబెట్టుకున్నాను ఒక చిన్న గ్లాసు. ఇది మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఎంతమంది మనం నానబెట్టుకున్న అటుకులు అందులో యాడ్ చేసుకోండి. వాటర్తోనే యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. పప్పుని మెత్తగా పట్టేసుకున్న తర్వాతకి గ్రైండ్ చేసుకోండి మెత్తగా. చేసుకున్నాను మనం ఫస్ట్ ఒక 2 గ్లాసెస్ 2-3 గ్లాసెస్ పప్పు మన idli రవ్వ తీసుకున్నానండి. అందులోకి ఇది యాడ్ చేసుకొని వాటర్ వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకొని ఉండలు లేకుండా కలుపుకొని మూత పెట్టేసేయండి. నైట్ మనం మార్నింగ్ చేసుకుంటామంటే నైటే చేసుకోండి. మార్నింగ్ 8 వరకు అట్లా నైట్ 8 వరకు నానబెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. మార్నింగ్ వరకు మంచిగా పొంగుతుంది. కొంచెం ఏమంటారు వేడిగా ఉన్న ప్లేస్లో పెట్టండి, మన పిండి కూడా మంచిగా ఉబ్బుతుంది. మార్నింగ్ తీస్తే ఎట్లా వస్తుంది చూడండి, ఎంత ఎక్కువ అయిందో పిండి. మనం ఎక్కడ సగం ఇంకా తక్కువనే తీసుకున్నాం, దాదాపు సగానికి ఎక్కువ వచ్చేసింది పిండి. మంచిగా కలుపుకోండి. కలుపుకున్న అందులో సాల్ట్ యాడ్ చేసుకోండి. మీకు ఎంత కావాలో అంత తీసుకొని, నాకైతే అంత పడుతుంది కాబట్టి నేను మొత్తం తీసుకుంటున్నా. మన టేస్ట్ తగినంత ఉప్పు వేసుకొని idli పాతకు యాడ్ చేసుకొని పెట్టేసుకోండి. Idli మూత తీసి చూడండి, ఉడికింది, మంచిగా స్మూత్గా వస్తాయి idli కూడా. చూడండి ఎట్లా ఎంత మెత్తగా ఉన్నాయో, ఉట్టిగానే విరిగిపోతున్నాయి, ఊపితే కూడా ఇరిగింది చూడండి, ఎంత సాఫ్ట్గా మెత్తగా వస్తాయి.